ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం. Welcome back to Sri Sainatha kitchens. పిల్లలు ఎంతగానో ఇష్టపడే రెసిపీ అండి ఇది, బేబీకార్న్ మంచూరియా. ఈ రెసిపీ హోటల్కి హోటల్ వాళ్ళు చేసే మంచూరియా కంటే ఏమాత్రం కూడా తీసిపోదు. నేను చెప్పే ఈ టిప్స్ అన్నీ పాటిస్తూ చేసుకుంటే చాలా బాగా వస్తుంది. అలాగే ఈ చల్ల చల్లని కాలంలో ఇలాంటి రెసిపీస్ పిల్లలు ఎంతో ఇష్టపడతారు. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ఈ రెసిపీ కోసం నేను రెండు బాక్సులు బేబీకార్న్ తీసుకున్నాను. తీసుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను క్రాస్గా. అలాగే దానిపైన ఉన్న పీచ్ అంతా కూడా తీసేసాను. ఆల్రెడీ వాళ్ళు తీసే ఇస్తారు, కానీ ఇంకా ఎక్కడైనా ఉండిపోతే అలాంటివన్నీ కూడా తీసేయాలి. తీసేసి ఇలా క్రాస్గా కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇది ఒక బౌల్లోకి వేసుకొని వాటర్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒక టెన్ మినిట్స్ కుక్ చేసి పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ కుక్ అయిన తర్వాత అవి స్ట్రైనర్లో వేసుకోవాలి. స్ట్రైనర్లో వేసుకొని వాటర్ లేకుండా మొత్తం కూడా ఫిల్టర్ చేసేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అక్కర్లేదు. ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. కుక్ అయిన తర్వాత ఇలా స్ట్రైనర్లో వేసేసుకోవాలి. వేసుకొని వాటర్ మొత్తం తీసేయాలి. వాటర్ అనేది ఉంటే ప్యాటర్న్ అనేది లూజ్ అయిపోతుంది. ఇలా మొత్తం ఫిల్టర్ చేసిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఒక బౌల్లో తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఇవి బాగా చల్లారిన తర్వాత ఒక కప్పు కార్న్ఫ్లవరు, ఒక కప్పు మైదా, ఒక రెండు గరిట్లు, చిన్న గరిటతో రెండు గరిట్లు వరిపిండి వేసుకోవాలి. చూపిస్తాను మీకు. ఇలా వేసుకోవాలి. మన కూర కప్పులు ఉంటాయి కదా, ఆ కప్పుతో సరిపోతుంది. ఒక కప్పు మైదా, ఒక కప్పు కార్న్ఫ్లవరు, రెండు గరిట్లు వరిపిండి, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీరా పౌడర్, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అలాగే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ముక్కలకి ఈ పిండి బాగా కలిసినట్టు కలుపుకోవాలి.
బాగా కలిపిన తర్వాత వాటర్ చూసుకుంటూ వేయాలి. ఇలా బాగా కలిసిపోవాలి. కలిసిపోయిన తర్వాత వాటర్ అనేది చూసుకుంటూ వేయాలి. ఒక్కసారి వేసేస్తే ఆ ప్యాటర్న్ అనేది లూజ్ అయిపోతుంది, ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చేస్తుంది. ఇలా వేసుకుంటే సరిపోతుంది. కొంచెం గట్టిగానే ఉండాలి పిండి అనేది. కానీ ఆయిల్ వేసుకొని బాండీ పెట్టి ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యాక మనం పకోడీలు వేస్తాం కదండి, ఒకటి ఒకటి అలా వేసుకోవాలి. చూపిస్తాను మీకు. మనం పకోడీ వేసుకునే విధంగా ఒకటి ఒకటి వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా ఒకటి ఒకటి వేసుకొని వెళ్ళటం వల్ల ప్యాటర్న్ అనేది బాగుంటుంది, దాని షేప్ అనేది తెలుస్తుంది. హోటల్స్ వాళ్ళు ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతారు, అందుకే వాళ్ళు చేసింది మనకి అట్రాక్ట్గా కనిపిస్తుంది. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మీడియం టు హై పెట్టుకోండి. పెట్టుకొని వేస్తే బాగా లోపట ఆ కార్న్ అనేది కూడా బాగా ఫ్రై అవుతుంది. మంచి కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చేదాకా వేయించుకొని ఇది ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ మంచూరియా అనేది వేయించిన తర్వాత ఒక టెన్ మినిట్స్ చల్లారనివ్వాలి. చల్లారాక అప్పుడు మంచూరియా చేసుకోవాలి. చల్లారాక కొంచెం అది గట్టిపడుతుంది. వేడి మీదే చేసేస్తే మెత్త మెత్తగా వచ్చేస్తాయి. కనుక కొంచెం చల్లారాక చేసుకోండి, బాగా వస్తాయి, క్రిస్పీగా ఉంటాయి. నాకైతే ఆ రెండు ట్రేలు నాకు మూడు వాయిల్కి వచ్చిందండి.
ఇలా రెండో వాయి కూడా కుక్ చేసేసుకున్న తర్వాత ఒక ట్రేలో వేసి చల్లారనివ్వాలి. ఒకదానికొకటి అంటుకున్నా పర్వాలేదు, చల్లారిపోయాక అవి విడదీస్తే షేప్ నీట్గా వస్తుంది. వేడి మీద మాత్రం విడదీయకండి, చల్లారాక విడదీస్తే చక్కగా వచ్చేస్తాయి. ఇలా ట్రేలో ఇలా మొత్తం వేగిపోయిన తర్వాత ఇవి కొంచెం చల్లారాలి. చల్లారాక ఒకదానికొకటి అంటుకుపోతూ ఉంటాయి కదా, అలాంటివన్నీ సపరేట్ చేసేసుకోవచ్చు. అప్పుడు ఈవెన్గా బాగుంటుందన్నమాట మంచూరియా చూడటానికి. ఇలా కలిసిపోయినవన్నీ కూడా సపరేట్ చేసేసుకోవచ్చు. ఇలా చల్లారిపోయాక చూసారా ఎంత బాగా కరెక్ట్గా షేప్ వచ్చిందో. ఇలాగా ఇలా అన్నీ సపరేట్ చేసి రెడీ చేసి పెట్టుకోవాలి. అలాగే మళ్ళీ అదే బౌల్లో కొంచెం ఆయిల్ వేసి అందులో సన్నంగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవాలి. ఇది కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగాక ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్ బాగా వేగిపోయాక ఇందులో కొంచెం పచ్చిమిరపకాయలు ఒక నాలుగైదు సన్నంగా తరిగి పెట్టుకోవాలి, అవి వేసుకోవాలి. తర్వాత రెడ్ చిల్లీ సాస్, అలాగే గ్రీన్ చిల్లీ సాస్, కొంచెం సోయా సాస్ వేసుకోవాలి. సోయా సాసు ఎక్కువ వేయకండి, పులుపు వచ్చేస్తుంది. కొంచెం వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ గ్లాసు వాటర్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోండి ఒక హాఫ్ టీ స్పూను. ఆల్రెడీ ఉడికించిన బేబీ కార్న్స్లో వేశారు, అలాగే కలుపుతున్న పిండిలో కూడా వేశారు కనుక ఇందులో కొంచెం తగ్గించి వేసుకోండి.
ఇది కొంచెం దగ్గర అయ్యాక ఇందులో ఒక హాఫ్ గ్లాసు వాటర్ వేసుకోండి. ఎక్కువ అక్కర్లేదు, ఒక హాఫ్ గ్లాస్ సరిపోతుంది. మీకు గ్రేవీ ఎక్కువ కావాలి అంటే ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసుకోండి. గ్రేవీ అక్కర్లేదు అంటే ఒక హాఫ్ గ్లాసు గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. నేను ఒక గ్లాస్ వేసుకున్నాను. దీంట్లోకి కార్న్ఫ్లోర్ ఒక రెండు టీ స్పూన్లు కార్న్ఫ్లోర్ తీసుకొని ఇలాగ ప్యాటర్న్లో కలుపుకున్నాను. ఈ ప్యాటర్న్లో కలుపుకుంటే సరిపోతుంది. కలుపుకొని వేసేసుకున్నాను. వేసుకొని అది కొంచెం చిక్కబడ్డాక వేయించిన మంచూరియా అనేది వేసేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై అయ్యాక చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇది కొంచెం చిక్కబడ్డాక కొత్తిమీర వేసేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసాక కొంచెంసేపు అటు ఇటు వేయించుకోవాలి తిప్పి. ఈ కొత్తిమీర ఫ్లేవర్ అనేది మంచూరియాకి పట్టి మంచి టేస్ట్ అనేది వస్తుంది. అంతేనండి, వేడివేడి బేబీ కార్న్ మంచూరియా రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Om Shri Sairam.